గోసేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లే కనిపించే దేవం గోమాత గో సంరక్షణ అనేది మనందరి బాధ్యత అందుకే నేను మంగళగిరి శాసన సభ్యుడైన తర్వాత లక్ష్మీ స్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల మళ్ళీ తిరిగి ప్రారంభించి అక్కడ పెద్ద ఎత్తున మన గోమాతల్ని కాపాడుకునే పరిస్థితికి వచ్చాం నేను పాల వ్యాపారం చేసేవాడిని రాజకీయాలు వచ్చే ముందు ఆవు పాలనేది చాలా ఆరోగ్యకరమైనది ఈరోజు శ్రీ భగవాన్ మహిళ గోశాల మళ్ళీ ఇంకొక రెండు గోశాలని ప్రారంభిస్తాం చాలా చాలా ఆనందంగా ఉంది రెండు వేల రెండులో రెండు ఆవులతో మొదలైన ఈ గోశాల ఇప్పుడు దాదాపు నాలుగు వందల యాభై ఆవులకు వస్తాం నిజంగానే దాని వెనకాల ఎంత కృషి ఉందో కష్టం ఉందో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది పెద్దలు అన్నట్టు అందరం ఒక్కరి ఇక్కడ హైరారికి లేదు అందరం కలిసికట్టుగా ఆవుల సంరక్షణ కోసం పనిచేద్దాం అని చెప్తాను నిజంగా చాలా మంచి మాట అది మీరు ఆచరణలో పెడతాం చాలా చాలా ఆనందమైన విషయం